బంజారుల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ మహారాజ్ దీవెనలు ఆశీస్సులు రాష్ట్ర ప్రజల మీద ఉండాలని, ఆయన చూపిన మార్గంను అనుసరించాలని మంత్రి సీతక్క అన్నారు. దేవాలయ వార్షికోత్సవంలో పాల్గొన్నారు.
జై మరియమ్మ, జై మరియమ్మ. ఈరోజు మరి రాములన్న గారి ఆధ్వర్యంలో నన్ను కలిసినటువంటి మన సేవాలాల్ మహారాజ్ కాలనీ వాసులు, అదే విధంగా ఫూల్ సింగ్ గారు, ఇంకా సీనన్న గారు, రవి గారు, శేఖర్ చందర్ గారు, మరి మిగతా మన సోదరులు, గిరిజన సోదరులు ఉండి మరి రోజు కరెంటు కనెక్షన్ లేకుండా ఇబ్బంది పడడం అనేది కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. తప్పకుండా మీరు ఈ రోజు ఏదైతే నా దృష్టికి తీసుకొచ్చిండ్రో మళ్ళీ ఫాలో అప్ చేసుకుంటూ సీసీ రోడ్లు, అదే విధంగా మంచినీటి సౌకర్యం, కరెంటు సౌకర్యం, అది ఎవరి దగ్గర పెండింగ్ ఉన్నా నేను వెంటనే చేయిస్తా. కాబట్టి మరి తప్పకుండా పూర్తి స్థాయిలో పర్మనెంట్ గా అన్ని సౌకర్యాలు వచ్చే విధంగా తప్పకుండా చేస్తాం. అదే విధంగా మా శాఖ నుంచి డిపిఓని కానీ మరి కలెక్టర్ని కానీ కమిషనర్ కూడా పంపించి ఇక్కడ ఏమేం problems.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.